సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నాం అనమాట. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి మంగళవారం జరుగుతూనే ఉంటుంది కాబట్టి. సో ఇది డిస్టిక్ వచ్చేసి ముందు అనంతపూర్ డిస్టిక్ ఉండే, ఇప్పుడు పుట్టపర్తి డిస్టిక్, కదిరి తాలూకా అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో కదిరి రైల్వే స్టేషన్ దిగినా కూడా పక్కనే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా ఒకసారి సంతకైతే విజిట్ చేయొచ్చు. సో ఈ వారం సంతలో ఏ విధంగా రేపు ధరలు ఉన్నాయి, ఏ విధంగా నడుస్తూ ఉందని చెప్పేసి నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో సంతలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ వీడియోలో ఏ విధంగా పడుతున్నాయి, అలాగే ధరలు ఎంత ఉన్నాయో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇందాక మనం అక్కడి నుంచి ఇక్కడికి వీడియో తీసాము పార్ట్ వన్, ఇది పార్ట్ టూ అనమాట. సో ఈ నుంచి ఏనా ఎటు చెప్పినా ఈ రెండు ఎటు చెప్తే ఏం కదా. సో ఈ రెండు కూడా తొమ్మిది వేలు అయితే చెప్తానండి. నైన్ థౌజండ్ తొమ్మిది ಸಾವಿರ వెళ్తారు. సో రెండు తొమ్మిది వేలు, నైన్ థౌజండ్. నేను ఎటు చెప్తాను మేక పిల్ల ముప్పై ఒకటి అన్నీ,
రెండు మేకలు నాలుగు పిల్లలు,
రెండు మేకలు నాలుగు పిల్లలు ముప్పై ఒకటి. ఈ రెండు మేకలు నాలుగు పిల్లలు అయితే పోతులేనా నాలుగు?
రెండు కోతులు రెండు మరకలు.
ఆహా, రెండు మేకలు రెండు పోతులు రెండు మరకల పిల్లలు ముప్పై వేలు.
బాగా చెప్పు రేటు.
ముప్పై చెప్పినా లేపా,
ముప్పై చెప్పాడా? ముప్పై ఒకటి అన్నా ఇరవై ఐదు ఇస్తున్నానా?
ఒకటి ఏముందిలే ఇంకా
ఇరవై ఐదు లేదు తీసుకో
ఇరవై ఐదు గంట ఇంకా ఇంకో ఇంకా ఎట్టోటి చేసి పెట్టుకో.
పెట్టుకో.
రాదా? కాదు, నీకు గుండు గోకేస్తారు కదిర్లో, కదిర్లో గోకేస్తారు.
కలిగి కదా ఆయన పోటు బాగా వచ్చారు పెట్టు.
అందు ఇద్దరు వస్తారు, ఇద్దరు బాగా. నువ్వు గుండు గోకు.
ఈయనైతే మాత్రం బాగా వేస్తాడు. ఆడవని
ఏం ఏం లేదులే.
ఆడ బాగా అయ్యా లేదు బాగా వేస్తాడు. ఇది మబ్బులో ఇంట్లో ఎప్పుడు పెట్టిన పక్క పెట్టడం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఏదో మేకప్ ఏనా ఎటు చెప్పినా అన్న ఇది రెండు పదమూడా?
ఒకటి రెండా పన్నెండు వేలు చెప్పిన.
రెండు వచ్చేసి పదమూడు వేలు అయితే చెప్తానండి. థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో తేరా హజార్ రూపాయలు బోల్రీ. సో వీటి పక్కన పెంచుకునే పిల్లలు అయితే రెండు ఉన్నాయన్నమాట. సో ఇవి రెండు కూడా బాగుంటాయి పెంచుకునేదానికి. ఏ ఎట్లా చెప్పినానా? ఏ
ఏడు వేలు రా,
ఏడు వేలా?
ఏడు వేలు.
సో ఇవి రెండు వచ్చేసి ఏడు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. సాత్ హజార్ రూపాయలు. ఫుల్ రసంగా ఫుల్ ఫుల్గా ఉంది ఇది ఎర్రపోతు. నేను ఎక్క ఏడు వేలు చెప్తాను. లాస్ట్ ఫైనల్ రేట్ ఎట్లా?
ఆరు వేలు.
ఆరు వేలు. సో ఫైనల్ రేట్ వచ్చేసి ఆరు వేలు అయితే అంటున్నారు. రెండు కూడా బాగానే ఉన్నాయి పెంచుకోవడానికి. ఓకేనా? వస్తా వస్తా బా పెద్దబ్బా వస్తా.
మంచి
సో నేను ఎటు చెప్పినా రండి పదహారు వేలు.
పదహారు వేలు చెప్పినా.
సో ఈ రెండు వచ్చేసి పదహారు వేలు చెప్తాను ఫ్రెండ్స్.
పోయి తగ్గించేది
సిక్స్టీన్ థౌజండ్ ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
ఇవ్వకూడదు.
పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్ ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అదే పది కేలు వచ్చిందా ఒకటి?
తొమ్మిది వేలు వస్తాను.
తొమ్మిది కేలు వస్తుంది. సో బాగుండనా? బాగున్నా. సో తొమ్మిది కేలు అయితే వస్తుందండి ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్ని మేకలు కట్ అయితే ఉండాలి పెద్దది, అన్ని ఒరిజినల్ మేకలు అనమాట. పిల్లలు ప్రతి ఒక్కదానికి పిల్లలు అయితే అవైలబుల్ ఉంటుంది. సో చూసుకోవచ్చు మొత్తం అన్ని దానికి పిల్లలు అయితే ఉన్నాయి. ఏ ఎటు చెప్పినా ఇది పిల్ల మేకనా? కట్ట కట్టనా?
కట్ట కట్ట ఒకటి ముప్పై.
కట్ట ఎట్లనా? ఎన్ని ఉన్నాయినా మేకలు పిల్లలు
ఇరవై నాలుగు ఉన్నాయి.
మొత్తం అన్నీనా? మొత్తం అన్ని ఇరవై నాలుగు ఉన్నాయి, ఒకటి ముప్పై. సో ఒకసారి ఈ వీడియోలు చూసుకోవచ్చు. మొత్తం అని కూడా ఒకటి ముప్పై అంట ఫ్రెండ్స్, ఇరవై నాలుగు ఉన్నాయంట మొత్తం అన్న కూడా పిల్లలతో సహా ఒకటి ముప్పై. ఈ కట్ట కట్ట కనపడే కట్ట అంతా కూడా ఒకటి లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ಒಂದು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಇಲ್ಲಿ ಕಾಣಿಸೋದೆಲ್ಲ ಕೂಡ ಒಂದು ಕಟ್ಟೆ, ಇವೆಲ್ಲ ಕೂಡ ಒಂದು ಸಲ ಒಂದು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಠೀಕೆ. ఇది పక్కన చూసుకున్నట్టయితే ఇంకొకటి మేకల కట్ట అయితే ఉండే. అన్ని ఈ వారం ఒరిజినల్ మేకలు అయితే వచ్చినాయి అనమాట. ఎక్కడ చూసినా కూడా అంటే ముసలి మేకలు రాకుండా పనికొచ్చిన మేకలు, అంటే కటింగ్ పోని మేకలు కూడా వచ్చినాయి మంచి మంచి. నేను ఎట్లా చెప్తానన్నా ఇవి కట్ట కట్ట అవునా? ఒకసారి అయితే అడుగుదాము దగ్గరికి వెళ్ళి. ఏనా కట్టకట్ట అమ్ముతాను జత మీదనా? కట్టకట్టనా జత మీదనా?
కట్టకట్టనే అమ్ముతాం.
ఎట్లనా కట్టకట్ట ఇది?
ఇరవై వేలు జత.
జత ఇరవై వేలు. సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్, ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు చెప్తాను దీంట్లో. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కటింగ్ మేకలు అయితే ఉన్నాయండి. ఎట్లా చెప్పినా జత ఎట్లా చెప్పినా?
చూడు ఇయ్యా పద్దెనిమిది చెప్తారన్నా.
పద్దెనిమిదిన్నర. ఎవరైనా ముదిగుబ్బనా?
పదహారు ముదుగుపన్నా పదహారున్నర అడుగుతున్నారు.
పద్దెనిమిది పదహారున్నర అడిగినారా? ఫైనల్ రేట్ ఎట్లా? పదిహేడా?
ఇన్నూరు తక్కువ అయితే ఇచ్చేయాలన్నా.
ఇన్నూరు తక్కువ, పదహారు ఎనిమిది.
పదహారు.
సో పదహారు వేల ఎనిమిది వందలకైనా కూడా ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి మన కదిరి సంతలో. మేకల జత బాగుంటాయి. అన్నీ కూడా కటింగ్ ప్రాసెస్కి అయితే వెళ్తాయండి. ఇవన్నీ కూడా కటింగ్కి, అన్నీ కటింగ్కి వెళ్ళేటివి అన్నీ కూడా. ఓకే, ఏనా బాగుండారా? ఎట్లా చెప్పినారు జత ఇవి? ఇరవై వేలా? సో ఇవి వచ్చేసి జత ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ. సో ఒకసారి మొత్తం అన్నీ కూడా చూసుకోండి. ఎక్కడ చూసినా కూడా మేకలు అనేవి చాలా భయంకరంగా ఉన్నాయి. సో మొత్తం కూడా బాగున్నాయి అనమాట. ఈ వారం పెంచుకునే మేకలు వచ్చినాయి ఎక్కడ చూసినా కూడా. ఎక్కడ చూసుకున్నా కూడా పెంచుకునేవి వచ్చినాయి ఎక్కడ చూసినా కూడా. ఏం పెద్ద ఎటు చెప్పినా పై జత
పదహారున్నర చెప్తున్నాను.
పదహారున్నర. ఈయనయ్యా
రెండు
సో పదహారు వేల ఐదు వందలు చెప్తానండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఎట్లా అయిపోయినా మేక?
పన్యం పన్నెండు వేలు
ట్వంటీ ఎట్లనా? పదమూడు వేలు. కటింగే లేకుంటే కటింగ్కేనా ఇది?
కాసుకుడు.
ఆహా. సో పదమూడు వేలతో ఇది మేక అయితే కొన్నాడు ఫ్రెండ్స్. థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರಕ್ಕೆ ತಗೊಂಡವ್ರಂತೆ. తేరా హజార్. సో పనికొచ్చే మేకలన్నీ కూడా ఈ వారం అయితే ఇక్కడ ఉన్నాయి. చూద్దాం. ఏనా బాగున్నారా? ఎట్లా అయిపోయినా అన్నయ్య? పంతొమ్మిదిన్నర. సో పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ಹೇಳ್ತಾರೆ. పంతొమ్మిది వేల ఐదు వందలు, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మరి పక్కన కట్టలో కూడా ఇవన్నీ కూడా అవైలబుల్. పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తాను, పంతొమ్మిది వేల ఐదు వందలతో. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మేకల కట్టలు అయితే అవైలబుల్ ఉండదండి. మొత్తం అంతా కూడా పెద్ద కట్టనే ఉన్నది. చూద్దాం ఏ విధంగా. ఎట్లా చెప్తానన్న జత ఇవి? పా ఏ అమ్మేటి కాదా? సంతలోకి ఊరికే తెచ్చినారా? ఆహా. సంతలోకి ఊరికనే తెచ్చినారండి లేప. ఓవర్ యాక్షన్ వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ సంతలో, ఏం చేయలేం మనం. ఇట్లాంటి వాళ్ళకి రేట్ ఎంత అంటే ఎట్లా అమ్మాలి అంటాను, ఇంకేం చేసేది. ఒకసారి ఈ మేకలు అయితే అమ్మడానికి అయితే వచ్చున్నారు, కొనే వాళ్ళు అయితే వచ్చున్నారు ఇక్కడికి. చూద్దాం ఏ విధంగా ధరలు చెప్తారో, వాళ్ళకి ఏ విధంగా అమ్ముతారు, కొత్త ఏం కాదు. చూద్దాం ధరలు ఏ విధంగా చెప్తారని. సో పిల్లలని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, మొత్తం అన్ని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ పెద్ద మేకలు అయితే ఉన్నాయి అన్నీ కూడా. చూద్దాం ఏ విధంగా చెప్తారు ఏం కథ అని. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని లేనంత కూడా కంప్లీట్ చేద్దాం. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి.
ఇరవై ఐదు ఎంచుకుందిరా బ్యా.
ఇరవై ఐదు మేకలు ఈ రావా, ఒక్కో మేక పదివేలు పన్నెండు వేలు అమ్ముతాది.
వాళ్ళు అమ్ముకోవాలి చెప్పి నైనా స్వామి ఇసిపెట్టి పక్కన నేను వచ్చా.
నువ్వు తోలుకుంటే ఏం చిత్తే ఊరికి కనీసం
కంటి తీరు చూస్తే చాలు, ఎన్ని మేకలు ఉన్నాయని తెలుసా?
ఎంతనా జత?
నువ్వు ఎంచల్లా
జత ఎట్లా చెప్తున్నా?
పిల్లలు చూడు, నా పిల్లలు ఎట్టాడికి వస్తాయి చెప్పవే.
జత ఇరవై నాలుగు చెప్పినాం.
అంటే రెండు మేకలు రెండు పిల్లలా?
పిల్లలు
రెండు మేకలు రెండు పిల్లలు ఇరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ತೌಸಂಡ್, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಎರಡು ಚಿಕ್ಕದ್ದು ಎರಡು ದೊಡ್ಡದು ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ,
ఇచ్చాను పిల్ల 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 మళ్ళీ ఇచ్చాను లేదు.
ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ತೌಸಂಡ್.
బేరంలో ఉన్నాయి పిల్ల మళ్ళీ ఇచ్చాను.
సో చూసుకోవచ్చు.
ఇరవై పిల్లలు మామ, ఇరవై ఐదు మేకలు, ఏ మేకలన్నా పట్టుకో.
ఇరవై పిల్లలు ఇరవై
తోలుతావా లేదా బ్యా? అంటే నువ్వు అడిగిన కాడికేనా? నువ్వు అడిగిన కాడికే అంటే
పద్దెనిమిది వేలు చేత తీసుకో అంత గట్టిగా అరిచారు. ఇంకా గట్ల వ్యాపారం చేస్తారు కానీ గమ్మనుండు.
నువ్వు అడిగిన కాడికేనా? మంచి చెప్తా అన్నా కదా.
వ్యాపారం
ఏదో పోనీ నా మంచితో పని అయినా అంటే నువ్వు అడిగిన కాడికి ఇయ్యాలని చెప్పా.
తిప్పి కొడితే పది ఐదు మేకలు లేవు వాడు బయట తిడితే.
కాదు, నువ్వు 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 ఒకటే పని గెట్టు, ఆ మంచి ఒకటే పని గెట్టి వచ్చాక కాదు.
బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా రేటే పలికేటట్టుండే, ఎందుకంటే బాగున్నాయి మేకలు, ఒరిజినల్ మేకలు. ఓకే చూద్దాం, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వీటి ధర అయితే అడుగుదాం. ఎట్లా చెప్తా అన్న ఈ జతనా?
పిల్ల నాకు పదివేలు, ఆరు మేకలు.
పిల్ల మేక పదివేలు. సో పిల్ల మేక పదివేలతో అయితే చెప్తానండి. టెన్ థౌసండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ದಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బోల్రీ. సో పిల్ల మేక పదివేలు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం మేకలు, కట్టినేటి మేకలు ఇవి ఎట్లా చెప్తున్నా జతనా? కట్టినేటి కట్టినేటి ఇంకా తొలిగితవా?
కోతులు.
పోతులే పోతులా? ఏ కొమ్ములు అట్లంటే మేకలు ఏమనుకుంటే. ఎట్లా జత?
ఇవి పద్నాలుగు వేలతో.
పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తానండి ఈ పోతులు. సారీ ఫ్రెండ్స్, మేకలు అనుకునేసి. ఓకే, ఇంకా ముందర అయితే చూద్దాం. ఇక్కడ కూడా కట్ అవుతూ ఉండదు అనమాట. సో ఒకసారి చూసుకుంటే మేకలకు పోతులు కట్ అవుతూ ఉండదు, అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న జతనాయి?
పద్నాలుగున్నరతో చెప్తాను.
పద్నాలుగున్నర. సో జత వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తానండి. ఒక్కొక్కటి ఎంతనా? పది కేలు పడుతున్నాయి, పది కేలు పడుతున్నాయి మాంసం?
పది కిలో పడుతుంది సార్.
పది కేలు. సో ఒక్కొక్కటి వచ్చేసి పది కేలు అయితే పడుతుందంట ఫ్రెండ్స్ మాంసము. చూసుకోవచ్చు మొత్తం కూడా పోతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో కదిరిలో వచ్చేసి పోతులు ఏ విధంగా వస్తాయో మేకలు పోతులు పొట్టేలు కూడా ఆ విధంగానే ఉంటాయి అన్నమాట. సో అంతా రెండు మాలంతా కూడా ఒకటే సైజులోనే వస్తుంది, అంటే అవి ఇవి ఎక్కువ ఏం రావు, రెండు లెవెల్గా వస్తాయని ఇందాక రైతు అయితే చెప్పారనమాట. అడుగుదాం జత. ఎటు చెప్పినా జత?
పదహారున్నర చెప్పినాను.
పదహారున్నర. సో ప పదహారు వేల ఐదు వందలు చెప్తానండి. Sixteen thousand five hundred, sixteen thousand five hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఇప్పటికీ పొట్టేల వీడియో అయితే ఇంకా తీయలేదు, పొట్టేల వీడియో అయితే తీయాలి. సో పొట్టేలు ఇంకా అక్కడ చాలా ఉన్నాయన్నమాట. పొట్టేలు ఒక్కటి కూడా వీడియో తీయలే, అన్నీ కూడా వెళ్ళిపోతాయి. టైం దాదాపు తొమ్మిది అయితే అవ అవుతుంది. సో చూసారు కదా మేకలు పోతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వచ్చిన్నాయని చెప్పేసి మన సంతలో. సో చాలా వస్తాయన్నమాట కదిరి సంతకి మేకలు పోతులు. అక్కడి నుంచి లాస్ట్ వరకు అన్ని పోతులు మేకలే ఉంటాయి. ఇంకా కదిరి సంతని ఎవరైనా విజిట్ చేయాలంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. సో మేకలు పోతులు అనేవి మీకు చాలా దొరుకుతాయి, చాలా ఉన్నాయి కూడా. సో కొనే వాళ్ళు అయితే తక్కువ, చాలా ఉన్నాయి. తిరుపతి నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు. ఇంకెవరైనా రావాలనుకుంటే కదిరి సంత అనేది తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.